నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో మేము చిన్నపిల్లలం అయినప్పుడు దీపావళి పండుగని ఎలా జరుపుకునేవాళ్ళం. ఇప్పుడైతే అనేక రకాలైనటువంటి ఇవి వచ్చినాయి, Tapaasulu, లక్ష్మి అవి ఇవి అవో ఇక చెప్పడానికి అన్ని రకాల Tapaasulu వచ్చినాయి. కానీ మా చిన్నతనంలో ఇవి లేవు. అది ఒక అద్భుతమైనటువంటి ఆనందమైనటువంటి రోజులు అవి. మేము చిన్నతనంలో దీపావళి వచ్చే సమయానికి Sajjapanta మొత్తం కూడా కంకులన్నీ కోసేసి ఆ సజ్జలు రైతుల ఇళ్ళకి తీసుకెళ్ళిన తర్వాత పొట్టు ఉంటుందన్నమాట, సజ్జ కంకులు పొట్టు. దాన్ని తీసుకొచ్చి బాగా ఎండబెట్టి దాంట్లో బొగ్గులు బాగా నూరి ఆ బొగ్గు మెత్తటి పొడిని దాంట్లో కలిపి కొంచెం ఉప్పు నూరి దాంట్లో కలిపి చిన్న చిన్న మూటలు కట్టుకొని రబ్బర్ కొమ్మలని ఉండేవి, అక్కడ వంగుతుంటాయి, బాగా నీళ్లున్న ప్రదేశంలో ఉంటాయి రబ్బర్ చెట్లు అంటాం. ఆ కొమ్మలతోటి ఇక్కడ మూడు మూడు పక్కలు కట్టేసి ఇటు ఇట్లా మళ్ళీ ఇటు పక్క ఒకటి కట్టేసి మధ్యలో ఇది పెట్టి పైన తాడు కట్టి ఆ మూటలో ఇంత నిప్పు కనుగనేసి తిప్పుతూ ఉంటే రవ్వలు చుట్టూరు పడుతూ ఉండేవి అన్నమాట. అది ఒక ఆనందం. అలాగే ఆ సజ్జ కట్టలు కంకులు ఈ విధంగా చేసేవాళ్ళు. సజ్జ కట్టలను తీసుకొచ్చి దీపావళి రోజున ఎత్తుగా పెట్టి మంటలు వేస్తూ ఉండేవాళ్ళు, దాని మీద అటు ఇటు దూకుతూ ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు పల్లెల్లో ఉన్న పిల్లలు కూడా అవి తెలియదు, ఎందుకంటే ఇప్పుడంతా ఇవి వచ్చినాయి కదా, అవి చేసేవాళ్ళే. సుమారు 45-40 సంవత్సరాల మధ్యలో ఉండేటటువంటి గ్రామాలలో ఉండేటటువంటి యువకులకు మాత్రం వాటి మీద ఒక అవగాహన ఉంటుంది. అవి వాతావరణాన్ని ఎలాంటి ఇబ్బంది పెట్టవు, వాతావరణ పొల్యూషన్ కాలుష్యం అనేది ఉండదు అవి. కానీ ఇవాళ వచ్చినటువంటి ఈ Tapaasulu మన వాతావరణాన్ని పొల్యూట్ చేస్తాయి. ఆ పొగ అది ఒక రకమైన వాసన, పొరపాటున ఏదన్నా చేతల్లో అట్లా తగిలినా కూడా అది చేతులు పొంగటం, అనేక రకాల సమస్యలు ఉంటాయి. అప్పుడు అలా ఏం ఉండదు, కాలినానికి జస్ట్ అలా బొబ్బు వచ్చి అయిపోయింది. కానీ వీటి వల్ల ఒకవేళ ఇదైతే తెల్లగా వచ్చేస్తుంది అనమాట. అది ఒక రకమైనటువంటి ఇబ్బంది పెడుతుంది, వాతావరణ పొల్యూషను అన్ని రకాల. ఇది ఇప్పుడు దీపావళి. అసలు అప్పుడు దీపావళి అంటే ఆరోగ్యకరంగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దీపావళి అంటే 2 రోజుల ముందు, 2 రోజులు ఆ పండగ రోజు, మళ్ళా రోజు ఒకటే పొల్యూషన్, మోత గోల.
అసలు ఇంకా భవిష్యత్తు కాలంలో ఇది ఇంకా ఎలా పోతుందో మనకు తెలియదు. ఆరోగ్యకరమైనటువంటి రోజుల నుంచి ఇప్పుడు ఈ విధంగా ఈ రోజులకు వచ్చాం. ఇది సంక్రాంతి పండుగ చూసుకున్నా అలాగే ఉంది. దీపావళి, ఉగాది పచ్చళ్ళు ఒకప్పుడు పెట్టేవాళ్ళు. ఈ సద్బ్రాహ్మణులు వచ్చి అన్ని రకాల వాటితో తయారు చేసి పచ్చళ్ళు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ పచ్చడి అంటే ఏదో కూడా కొంతమందికి తెలియని పరిస్థితి. అట్ల తద్దప్పుడు ఈ పండగలన్నీ కూడా ఇప్పుడు ఏదో సంక్రాంతి అప్పటి మీద సంక్రాంతి ఇప్పుడు కొంచెం చేస్తున్నారు. అప్పుడు బాగా మంచి స్థాయిలో చేసేవాళ్ళు, 3 రోజుల పాటు చుట్టాలు అందరూ వచ్చి. ఇప్పుడు కొంచెం కొంచెం మెల్లమెల్లగా వాటి నుంచి మనం పక్కకు జరుగుతూ ఉన్నాం. ఇక రాబోయే కాలంలో ఎలా ఉంటుందో చూడాలి.